Hi hi Shekhar Vamsikrishna garu hi, good evening. Thank you Shekhar, thank you Vamsikrishna garu. ఇంకొక గ్రీన్ దారం ఉందా? గుడ్ ఈవినింగ్ అండి. లైవ్లో జాయిన్ అయిన అందరికీ కూడా నమస్కారం. లైవ్లో జాయిన్ అయిన అందరికీ నమస్కారం. నదీం గారు హాయ్, గుడ్ ఈవినింగ్. మీ గేమింగ్ ఛానల్ వాళ్ళకి ఏం పని ఉండదా బ్రో?
హాయ్ అమ్మా. హాయ్, వినిపిస్తుందా ఇప్పుడు? ఆ?
గుడ్ ఈవినింగ్ అండి. లైవ్లో జాయిన్ అయిన అందరికీ కూడా నమస్కారం. हेलो मैम, हिंदी पर वादा अच्छा लगता है आपस बात. Thank you Nadeem ji. Srinivas hi, good evening. Nataraj garu hi, good evening. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే. అలాగే వీడియోని లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి.
విజయ గారు hi hi, thank you very much లైవ్లో జాయిన్ అయినందుకు. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి. Thank you very much Vijaya గారు. టీ కాఫీ తాగారా? అయిందా? టీ కాఫీ తాగేశాను, భోజనం కూడా చేసేసాను. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం అండి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి. అలాగే ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. ఒకసారి ఛానల్ విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది సబ్స్క్రైబ్ చేసుకోవాలా వద్దా అని. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి. సీను ఉన్నావా? టీ తాగావా సీను? అవునండి విజయ గారు, స్టిచ్చింగ్ చేస్తున్నాను.
నేనా? వద్దు. అక్కది కొడుతున్నావా, నాది కొడుతున్నావా?
మీది మీది అయిపోయింది, అక్కది ఇంకా స్టార్ట్ చేస్తా బ్లౌజ్.
నాది కదా. ఏంటి?
రాజేష్ కుమార్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ కాఫీ అన్నీ తాగారా? ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి. వీడియోని లైక్ చేయండి. కొత్తగా జాయిన్ అయిన